ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని వేదిక చేసుకొని రాష్ట్ర ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, ఈనాటి పాత్రికేయుల సమావేశానికి ముఖ్య కారణం ముఖ్యమైన అంశమే. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు తారీఖుల్లో తెలుగుదేశం పార్టీ ఒక రాజకీయ పార్టీ మహానాడు కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది కడప గడ్డపైన. ఉద్దేశపూర్వకంగా మునుపెన్నడూ జరపని కడప గడ్డపైన ఈసారి జరపడానికి నిర్ణయం తీసుకొని కడప గడ్డపై చేస్తున్నాను. మాకేం అభ్యంతరం లేదు. కడప గడ్డపై చేసినంత మాత్రాన మాకు వచ్చిన నష్టం లేదు, ఇబ్బంది లేదు. మూడు రోజుల కార్యక్రమాన్ని ఉత్సవంగా వాళ్ళు జరుపుకుంటే మామూలు సందర్భాలు అయితే మేము ఎప్పుడు మాట్లాడలేదు. ఈసారి మేము ఈ విధంగా ఐదు లక్షల మంది జన సమీకరణతో మహానాడు జరపడాన్ని నేనైతే అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తా ఉన్నా. కారణం, దేశవ్యాప్తంగా భారతదేశ ప్రభుత్వమే చెప్తా ఉంది, మళ్ళీ కరోనా వ్యాప్తి చెందుతా ఉంది. కేరళలో కానీ, ఢిల్లీలో కానీ, మహారాష్ట్రలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ అన్ని చోట్ల కరోనా కేసులు ఉధృతమైతా ఉన్నాయి. ముందు ఐదు వందలు అన్నారు, వెయ్యి అన్నారు, రెండు వేలు అన్నారు, వేల లేకపోయింది. మన కడపలో కూడా రిమ్స్ హాస్పిటల్లో కరోనా కేసు నమోదైంది. చాగలమర్రి నుంచి వచ్చిన, నంద్యాల నుంచి వచ్చిన ఒక ఆయనకు అయింది. చాగలమర్రి నుంచి వచ్చిన ఒక మహిళకు కరోనా కేసు నమోదైంది. మరి ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా కరోనా కేసులు విపరీతంగా నమోదవుతూ ఈరోజు పేపర్లో కూడా చదివినాం, ఒక యువకుడు కూడా మరణించినాడని చెప్పి చదివినాం. ఎనభై ఏళ్ళ వృద్ధుడు మరణించినాడు, ఒక ముప్పై రెండు సంవత్సరాల యువకుడు మరణించినాడని చెప్పి ఈరోజు వార్తల్లో పేపర్లో చదివినాం. మరి ఈ సందర్భంలో కరోనాను నియంత్రించాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కరోనా వ్యాధిని నియంత్రించడానికి తీసుకోవాల్సిన కఠినమైన నిర్ణయాలను, ప్రజలకు ధైర్యాన్ని ఇవ్వాల్సిన బాధ్యత కలిగి ఉండి ప్రజలకు ధైర్యము ఇవ్వలే, భరోసా ఇవ్వలే, నియంత్రించడానికి మార్గాలు వెతకలే. ఇవన్నీ ఏమీ చేయకుండా రాష్ట్రంలో కరోనా కేసులను మూసిపెట్టారు. కడపలో వచ్చిన కరోనా కేసులను కూడా మూసిపెట్టారు. కడప జిల్లా కలెక్టర్ గారి నేతృత్వంలో కడపలో వచ్చిన కరోనా కేసులను కూడా మూసిపెట్టి ఏమీ కరోనా కేసులు లేనట్టు నంగనాసి కంగబూరల మాదిరి మూసిపెట్టి కడపలో మహానాడును ఐదు లక్షలతో మీరు జరపడానికి ఏర్పాట్లు చేసుకున్నారంటే ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలని నిర్ణయించుకున్నారు. ఇంతకుముందు పూర్వకాలం ధూమొచ్చిపోయిందని అంటున్నారు కళ్ళని. అట్లా మీ రాజకీయ పార్టీ యొక్క ప్రయోజనాల కోసం, మీ కీర్తి ప్రతిష్టలను చెప్పుకునే దానికోసం రాష్ట్రం రాష్ట్రం అంతా సర్వనాశనం చేసేదానికి, వల్లకాడు చేసేదానికి మీరు సంసిద్ధమైనారు. ఎందుకు రాష్ట్రం అంతా వల్లకాడు కాదు? ఐదు లక్షల మందిని మీరు మొన్న ఒకచోట చేరిస్తే ప్రొద్దుటూరు నుంచి ఇరవై వేల మంది అంటున్నారు. ప్రొద్దుటూరు నుంచి ఇరవై వేల మంది పోతే సందు సందు గొంతు గొంతు పోవాలా, ముప్పై గ్రామ పంచాయతీలు పోవాలా, నలభై ఒక్క మున్సిపల్ వార్డు పోవాలా, ఆ మున్సిపల్ వార్డులో పది సందులు ఉంటే పది సందుల నుంచి పోవాలా.
అనేది ఈ మహా కరోనాకు పాల్గొంటనేది మీ పార్టీ కార్యకర్తలు మాత్రమే కాదు, మీ పార్టీ కార్యకర్తలు స్వల్పము, ప్రజలు హెచ్చు. ఆ ప్రజలు ఎక్కడి నుంచి వస్తున్నారంటే బలవంతం, ఒత్తిడి, పొదుపు సంఘాల మహిళల మీద తీవ్రమైన ఒత్తిడి. మెప్మా మెప్మాకు సంబంధించినటువంటి మున్సిపల్ ఆఫీసులోను లేకుంటే గ్రామ స్థాయిలో ఉండే అధికారులను ఆర్పీలకు చెప్తారు. ఆర్పీలు గ్రూప్ సంఘాలకు ఖచ్చితంగా మీరు రావాలా, మీ గ్రూపులో పది మంది ఉన్నారు, పది మంది నుండి వస్తేనే, రాకపోతే మీ లోన్ కట్ చేస్తాం, మీ మినిట్స్లో రాయం, మీకు వడ్డీ పడదు, అసలు పడదు. వారి పేదరికాన్ని మీరు ఆసరాగా తీసుకొని, వారి ఆర్థిక ఇబ్బందులను మీరు ఆసరాగా తీసుకొని బలవంతం చేసే కార్యక్రమం. ఆ ఆర్పీలకు, మెప్మా సిబ్బందికి, అధికారులకు చెప్తా ఉన్నా, కడపలో ఉండే అధికారుల దగ్గర మొదలుకొని, ఏమి మీ దౌర్జన్యం, మహిళలపైన ఎందుకు మీరు దౌర్జన్యం చేస్తున్నారు? కాదు గుర్తు రావాలని. సాంప్రదాయబద్ధమైన కుటుంబ స్త్రీలు, మర్యాదస్తులైనటువంటి మహిళలను మీరు కడపకు మీటింగ్ తరలించే ప్రయత్నం బలవంతంగా తీసుకుపోతారా? ఏమి దౌర్జన్యం? రేపటిన మీరు దీనికి సమాధానం చెప్పాల్సిన రోజు వస్తుంది. ఒక రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వచ్చిన రోజు మీరు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది నాలాంటి వాళ్లకు. చివరకు బ్రతకడానికి వీళ్ళకి ఏమీ నైపుణ్యం లేదు కాబట్టి, ఏ ఆస్తిపాస్తులు లేవు కాబట్టి, కేవలం శ్రమ మీద మాత్రమే బతికేదానికి అవకాశం కల్పించాలని చెప్పి భారతదేశ ప్రభుత్వం తీసుకునే ఒక పథకం స్వయం ఉపాధి పథకం. స్వయం ఉపాధి పథకం. పల్లెల్లో అయితే ఏమంటారు ఆ పథకాన్ని? ఏమంటారు పల్లెల్లో? ఉపాధి హామీ పథకం. ఇంకా మొరటుగా చెప్పాలంటే కరువు పని అంటారు. కరువు పని అంటారు. ఈ కరువు పనికి పోయే వాళ్ళను ఎవరైతే ఉండారో శ్రమజీవులు, కూలీలు, వాళ్ళ మీద ఒత్తిడి. గ్రామాలలో బస్సు పెడతానాం, మీరు బస్సు ఎక్కాల్సిందే, బస్సు పెడతానాం, బస్సు ఎక్కాల్సిందే, లేకపోతే రేపొద్దున మీ దాంట్లో నుంచి తీసేస్తాం, కరువు పనికి రాకుండా చేస్తాం. కరువు పనికి రాకుండా తీసేస్తే ఏమవుతుంది? మన పిల్లల పిల్లలు భూ పెట్టలేడు. అంటే మీ మహా కరోనాకు వచ్చేదానికోసం మన పిల్లం పిల్లలు భూ పెట్టే శ్రమ చేసే పని నుంచి కూడా తొలగిస్తామని చెప్తే మీరు రాక్షసులు రా స్వామి. మీరు మానవత్వం ఉండే మనుషులు కాదు మీరు, రాక్షసులు మీరు. కరువు పోయే పనులను, పొదుపు సంఘాల్లో సాంప్రదాయబద్ధమైన మహిళలను బెదిరించి బలవంతంగా పిలిపించుకునే ప్రయత్నం. ఆ పిలిపించుకునే దానికి మీకు పూర్తిగా సహకరించేది ప్రభుత్వ ఉన్నతాధికారులు. కొన్ని దానికేమన్నా బస్సులు, జీపులు, కార్లు మీ సొంతం పెడుతున్నారంటే ఆర్టీఓ పని చేయాలా, స్కూల్ బస్సులు ఇయ్యాలా, ఇంకొక బస్సులు ఇయ్యాలా? మీరు డబ్బులు కట్టి ఆర్టీసీకో ఇంకో దానికో తీసుకోరు. స్కూల్ బస్సులు, ఆ బస్సులు, ఇంకొకటి ఇంకొకటి ఆర్టీఓ బెదిరించి. అంటే ప్రభుత్వంలో ఉండే వ్యవస్థలు ఏమేమైతే ఉన్నాయో అన్ని వ్యవస్థలు మీకోసం పనిచేస్తే కానీ ఈ మహా కరోనా సక్సెస్ కాదు. ఇంత చేసి మీరు చేసేది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా మహా కరోనాను వ్యాప్తి చెంది ఈ రాష్ట్రాన్ని ఒలకాడు చేయాల, శ్మశానం చేయాలి ఈ రాష్ట్రాన్ని. దేనికి మీ ఉద్దేశం? ఈ తొమ్మిది నెలల పది నెలల కాలంలో, సంవత్సర కాలంలో సంక్షేమ పథకాలు బ్రహ్మాండంగా ఇచ్చినాము, బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినాము అని గొప్పలు చెప్పుకునేదానికంట చేసినారా మీరు? సంక్షేమ పథకాలు అమలు చేసినారా? అభివృద్ధి చేసినారా ఈ రాష్ట్రాన్ని? ఇచ్చిన హామీలు నిలబెట్టుకోగలిగినారా? ఒక గ్రామంలోకి పోయి లేకుంటే ఒక వార్డు లేకపోయి సామాన్య ప్రజలను అడగండి. ఉత్సవసారు ముఖాన మీకు ఉత్సాహ ఎంగిలి కూడా కాదు. అసహించుకుంటున్నారు మీ ప్రభుత్వాన్ని, మీరు చేసే పనులను. ఏ ఒక్క పథకం అమలు చేయలే మీరు. యాభై ఏళ్ళకు పెన్షన్ అన్నారు, ఇయ్యలే. పదహైదు వందల రూపాయలు ఆడపిల్లలు ఎంతమంది అన్నారు, ఇయ్యలే. కరెంటు తగ్గిస్తామని చెప్పినారు, పెంచినారు. ఏం చేసినారు? ఏ పథకాలు ఇచ్చినారు? నిరుద్యోగ భృతి మూడు వేలు అన్నారు, ఇయ్యలే. ఇరవై లక్షలు ఉద్యోగాలు అన్నారు, ఇయ్యలే. బస్సు పెట్టామన్నారు, బస్సు పెట్టలే. అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమందికి అన్నారు. సంవత్సరం ఎగరగొట్టినారు, రెండో సంవత్సరం ఇప్పటికి ఒకరికి ఇలే. ఆరోగ్యశ్రీ నిలబెట్టినారు, ఫీజు రీయింబర్స్మెంట్ ఎత్తిపెట్టినారు. నలభై ఐదేళ్ల పెన్షన్ జగన్ ఇచ్చినది లేదు, చేనేతలకు ఇరవై నాలుగు వేలు ఇచ్చేది లేదు. జగన్ ఇచ్చిన పథకాలు ఎత్తిపెట్టినారు, మీరు ఇచ్చామని చెప్పిన పథకాలు ఎత్తిపెట్టినారు. ఇంటిది పోయింది, దావది పోయింది, తో రెండు పోయినాయి. ఏం చెప్పుకోవాలని మీరు? ఇంకొకటి, కడపగడ్డలో కడపగడ్డలో జరిపినాం. ఏం నాకు తెలియగలుగుతా మీరు? సెంటర్లో, కడప సెంటర్లో రాజశేఖర రెడ్డి విగ్రహం ఉంటే రాజశేఖర రెడ్డి విగ్రహానికి చుట్టూ మీరు కనపడకుండా మీరు జెండాలు కడతారా? సభ్యత ఉందా మీకు? రాజశేఖర రెడ్డి బొమ్మ, మేము రామారావు బొమ్మ ఉండే చోట మేము కట్టినామా? సెంటర్లో రాజశేఖర రెడ్డి విగ్రహం ఉంటే విగ్రహం చుట్టూరు మీరు పసుమయంతో జెండాలు కట్టి ఏం ఆనందాన్ని మీరు అనుభవించాలనుకుంటున్నారు మీరు? కడపగడ్డలో నట్టి నడి రోడ్లో రాజశేఖర రెడ్డి విగ్రహం చుట్టూరు మీరు జెండాలు, తెలుగుదేశం పార్టీ జెండాలు కడితే రేపొద్దున ఒక రోజు మాకంటూ ఒక రోజు వస్తే, స్పష్టంగా చెప్తా ఉన్నా, మాకంటూ ఒక రోజు వస్తే, ఈ ప్రజలు ఈశ్వరుడు మాకంటూ ఒక రోజు ఇస్తే మేము రామారావు బొమ్మ కట్టం, మీ ఇండ్లకు కడతాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా. తెలుగుదేశం పార్టీ నాయకుల ఇండ్లకు కడతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా. రాసి పెట్టుకోండి ఇది ఈ మాట.
మీరు కడప గడ్డలో జరిపితే మీకు ఒక మాట చెప్పాల్సి వస్తుంది. ఈ కడప గడ్డలో ఇన్ని సంవత్సరాల తర్వాత మీరు మహానాడు జరిపి మీరు ఏదో సునకానందాన్ని పొందాలా, మేము కడపలో ఈ జరిపి మేము విపరీతమైనటువంటి ఆర్భాటం చేసి జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి మనుషులకు ఏదో బాధ కలిగించాలనే ప్రయత్నం చేయాలని మీరు అనుకుంటే అమాయకులారా, మీరు తెలుగుదేశం పార్టీ పెద్ద నాయకులకు చెప్తా ఉన్నా, నక్కకు పులి మాదిరి వాతలు పెడితే నక్క పులి అవుతుందే? నక్కకు పులి మాదిరి వాతలు పెడితే పులి కాదు, అది నక్కే. మీరు కడప గడ్డలో మహానాడు జరిపినా కూడా మీరు మీరే. ఈ కడప ఎప్పుడైనా వైఎస్ రాజశేఖర రెడ్డికి సొంతం, ఈ కడప గడ్డ ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి సొంతం. ఇది ఆయన ప్రేమించే మనుషులు, ఇది ఆయనకు సంబంధించినటువంటి ఇలాకా. మీరు ఏమి చేసినా కూడా కడప గడ్డలో నక్కకు వాతలు పెడితే పులి ఎట్లా కాదో మీ పరిస్థితి కూడా అదే అవుతారు. ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది కాబట్టి నేను హెచ్చరిక చేస్తా ఉన్నా, మీరు ఐదు లక్షల మంది జన సమీకరణతో కరోనా వ్యాప్తిని చేసి ఈ రాష్ట్రాన్ని వల్లకాడు చేసే, శ్మశానాన్ని చేసే ఈ కార్యక్రమాన్ని మీరు నిలబెట్టాల్సిన అవసరం ఉంది. బాధ్యత రాహిత్యంగా మీరు ప్రవర్తించొద్దు, బాధ్యతతో మెలగాల్సిన అవసరం ఉంది. మీరు పొదుపు సంఘాల మహిళలను బలవంతం చేయకూడదు, స్వయం ఉపాధి పనులకు సంబంధించిన వాళ్ళను, శ్రమజీవులను ఒత్తిడి చేయకూడదు, ప్రభుత్వ ఉన్నతాధికారులు అధికార దుర్వినియోగానికి పాల్పడకూడదు, రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యక్రమాన్ని ప్రభుత్వ కార్యక్రమంగా మీరు చేయకూడదు. వీటన్నిటికీ కారణం చంద్రబాబు నాయుడు. స్పష్టంగా చెప్తా ఉన్నా నేను చివరిగా ఒక మాట, ఈ మూడు రోజుల తర్వాత ఈ రాష్ట్రంలో ఏ సందులో కరోనా కేసు నమోదైనా, ఎవరు చనిపోయినా కూడా ఆ మరణానికి సమాధానం ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడే చెప్పాల్సి వస్తుంది.